నమస్కారం, AV NEWS కి స్వాగతం. నాపై లేనిపోని ఆరోపణలు చేసే ముందు ఆధారాలతో రావాలని చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి అన్నారు. శంషాబాద్ మండలంలోని పెద్దషాపూర్ గ్రామంలో నిర్వహించిన మహిళా సదస్సులో ప్రసంగించారు. మహిళల కోసం కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేసిందన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఎవరూ కూడా విద్యుత్ బిల్లు కట్టొద్దని అన్నారు. ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని గుర్తు చేశారు. ఇచ్చిన గ్యారంటీల అమలు మా నాయకుడు రేవంత్ రెడ్డి గ్యారంటీ అని తెలిపారు.
మే పదమూడున
శివగూడ సుల్తాన్పల్లి ఎక్స్ ఎంపీటీసీ, ప్రస్తుతం ఎంపీటీసీ సంగీతా సిద్ధేశ్వర్ గారు.
మన ఎంపీ మన గడ్డం రంజిత్ రెడ్డి గారికి మన మండల తరపున, మన మహిళల తరపున, ఈ సభ తరపున స్వాగతం పలుకుతూ, అలాగే వారి కస్తూరి నరేంద్ర గారు వారికి ప్రత్యేక స్వాగతం పలుకుతూ, అలాగే మన ఎక్స్ ఎంపీలు కూడా ముఖ్యంగా నా అక్క చెల్లెలు వేదిక మీద ముందుగా ఉన్న నా అక్క చెల్లెళ్ళకు అందరూ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ, ఈరోజు వచ్చే ఎలక్షన్లలో చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపాలని కోరుతున్నాము. బాధపడ్డాము, ఒక పింఛన్ రావాలన్నా బాధపడ్డాము, ఒక రేషన్ కార్డు రావాలన్నా ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ రాలే, పింఛన్ కూడా రాలేదు, ఒక రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు పిల్లలు.
పెద్ద ఎత్తున మహిళా శక్తి అంటే ఏదో చూపెట్టేందుకు ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి మహిళకు, అక్క చెల్లెలు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఏర్పాటు చేసిన సభకు పోవన్నాడు ముందుకు మాట మీదే ముందుకు సాగుతున్నా, వెనుకుంటే మొత్తం నడుతున్నా నరేంద్ర అన్న. Thank you అన్న. పాట పాడిండు. ఈ మహిళా శక్తి చూస్తే చేవెళ్ళ గడ్డ మీద ఏమైంది? కాంగ్రెస్ జెండా ఎగిరింది. అవునా? చేతులెత్తి చెప్పండి, అవునా?
అందరికీ కథలు సోమన పాట వాడు కూడా చెప్పిండు, మచ్చలేని నాయకుడు రంజిత్ రెడ్డి అని. మీకు ఏం చెప్పే ముందు ముందు ఆ మాట చెప్తున్నా, మచ్చలేని నాయకుడిని నేను, మచ్చలేదు రంజిత్ రెడ్డికి. అవతలోడు ఎవడైనా ఏదైనా మాట్లాడితే మా కాంగ్రెస్ నాయకులకు ఒకటే మాట చెప్తున్నా, ఎవరైనా ఏదైనా ఆరోపిస్తే ఏదైనా ఆరోపిస్తే మాట్లాడి రేపు పోయేది కాదు. ఎవరైనా ఏదైనా ఆరోపిస్తే నా మీద ఒక రుజువు పట్టుకొని రమ్మనండి, ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాను. దీని తర్వాత నేను మాట్లాడతాను కదా మాట. ఎవరైనా ఏదైనా మాట్లాడండి, ఏమైనా ఉంటే రుజువుతో రమ్మనంటే నేను మీ దగ్గరికి వస్తాను. వస్తే ఇవాళ మీ ముందు నిలబడ్డా, మీ ముందు కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డా. రాబోయే ఎంపీ ఎలక్షన్ చాలా కీలకం. ఇంత పెద్ద ఎత్తున మహిళలు వచ్చిండ్రు, ఇంత పెద్ద ఎత్తున మీరు వచ్చి ఆ రోజు ఓట్లు వేయండి, చెయ్యి గుర్తు కోటేయండి, సంక్షేమం గుర్తు కోటేయండి. సంక్షేమం అంటేనే చెయ్యి గుర్తు, కాంగ్రెస్ పార్టీ అంటేనే మహిళా శక్తి అన్న మాట మర్చిపోకండి. మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి ఎట్లా వచ్చిండ్రో ఇంతకంటే పెద్ద ఎత్తున మీ అక్కా చెల్లెలు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు, దోస్తులు ఎవరు ఉంటే అందరు తీసుకొచ్చి ఓటేయించండి. మన మహిళలకు ఇంత పెద్ద పీట వేస్తుండ్రు రేవంత్ రెడ్డి అన్న, ఇంకేం కావాలి? మనకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిండు, గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇచ్చిండు, కరెంట్ బిల్ రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నాడు, మళ్ళీ ఆరోగ్యం కూడా, ఆరోగ్యశ్రీ కూడా పది లక్షలు ఇచ్చిండు. ఇవాళ ఎవరికైనా కరెంట్ బిల్ ఎవరైనా అడిగితే రెండు వందల యూనిట్ల కంటే తక్కువ వాడే ఏ అక్కా చెల్లెలు కరెంట్ బిల్ కట్టకండి. ఎవరైనా అడిగితే నరేంద్ర అన్నకు ఫోన్ చేయండి, ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకులకు ఎవరికైనా ఫోన్ చేయండి, కానీ కరెంట్ బిల్ కట్టొద్దు అన్నది ప్రభుత్వం. అంటే ఈ నెల కట్టకండి, వచ్చే నెల కట్టకండి, మీకు ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ తర్వాత మిగతా పైసలు మీ అకౌంట్లో పడతాయి. ఇవాళ రేపు పడినోళ్ళు, ఇవాళ రేపు పడినోళ్ళకు కూడా రెండు రోజులలో పడతాయి. పడకపోతే నాకు ఫోన్ చేయండి. నేను నిన్నే సీఎం గారు చెప్పిన, అక్కడక్కడ పడలేదంటే నాకు ఇంకా మూడు రోజులు టైం ఇవ్వండి, పడకపోతే మూడు రోజులు పడకపోతే మీరు నాకు ఫోన్ చేయండి, నేను సీఎం గారికి చెప్తాను. సరేనా? ఈ నెల పడితే వచ్చే నెల పడతాయి. కరెంట్ బిల్ ఈ నెల కట్టకండి, వచ్చే నెల కూడా కట్టకండి. ఇక్కడికి వెళ్ళి మొదలైతే ఇక ప్రతి హామీ అమలైనట్టే. ఇక దీని తర్వాత మిగిలింది ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, ప్రతి అర్హత ఉన్న ప్రతి మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తాను మొన్న రాహుల్ గాంధీ చెప్పిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాన రేవంత్ అన్నకు ఇవాళ పగ్గాలు చేపట్టిండు. ఇవాళ మొన్న రాహుల్ గాంధీ వచ్చిండు మన చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ గడ్డ మీద, ఏ గడ్డ మీదనైతే రేవంత్ అన్న ఆరు గ్యారెంటీలు గ్యారెంటీ అన్నాడో ఆరు గ్యారెంటీల గ్యారెంటీ వేదిక వేదిక మీద కూర్చున్న నాయకులందరిది, నాది కూడా గ్యారెంటీ. ఆరు గ్యారెంటీలు అమలు చేసే గ్యారెంటీ నాది. నేను పార్టీలు జాయిన్ అయ్యే ముందు రేవంత్ చాలా సుదీర్ఘంగా డిస్కస్ చేసిన ఎట్లెట్లా అమలు చేస్తామని ఆరు గ్యారెంటీలను చాలా చక్కగా చెప్పిండు. ఒక్కొక్క గ్యారెంటీకి ఎంతెంత నిధులు కావాలి, ఆ నిధులు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తా, కొత్త సంపదన లేదా ఉన్న సంపదన ఎట్లా కేటాయిస్తా అని. కానీ గ్యారెంటీల అమలు నా గ్యారెంటీ ఆయన అన్నాడు. సో రేవంత్ అన్న మాట ప్రకారం నేను నీకు చెప్తున్నా, ఆ గ్యారెంటీల అమలు గ్యారెంటీ నాది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీలు అమలు చేస్తాను. మొన్న రాహుల్ గాంధీ పిల్లల చదువు కోసం ఏం చేయాలి, మీకు ఇంత చీర కొనుక్కున్నందుకు ఏం చేయాలి, ఇంత నగ కొనుక్కున్నందుకు ఏం చేయాలని ఆలోచించేది మీరు. మేమందరం ఏం చేస్తాం, నాలుగు రూపాయలు ఉంటే ఏవో చేస్తాం, మీకు అన్ని తెలుసు ఏమేం చేస్తారు మగవాళ్ళు. మీరు మంచిగా దాచుకుంటున్నారు, మీకు చదువు ఇంపార్టెంట్ పిల్లలది. అంత శ్రద్ధ ఇక్కడ ఇక్కడ వాళ్ళకు కూడా ఉండాలి, వేదిక మీద ఉన్న వాళ్ళకు. పిల్లల చదువు చాలా అత్యవసరము. ఇవాళ దేశ పరిస్థితి ఇట్లుందంటే విద్య పరంగా వైద్య పరంగా మనం ఇంకా అందరం ఎక్కలేదు, ఎక్కడ వేసిన కొంకలు అక్కడే ఉంది. దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే మీరు పెద్ద పీట వేయాలి. ముందు మహిళలు ఇంత పెద్ద ఎత్తున వచ్చిండ్రు, ప్రతి మహిళ దానికి వయస్సు ఎంత అన్నది అవసరం లేదు. మీరు ఇప్పటికైనా చదువు నేర్చుకోండి, కొంచెం కొంచెం చదవండి. మా అమ్మకి ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాలు. మా అమ్మ కొత్త పెళ్ళైనప్పుడు పదిహేనులే ఉండే, ఆమె చదువుకోలే. అప్పుడు వరంగల్కి వచ్చి మమ్మల్ని చదివించినందుకు ఆమె కొంచెం చదువుకున్నది. అప్పుడు చదువుకొని మెల్లమెల్లగా మేము పిల్లలు ఇవాళ ఇంటికి దీపం ఇల్లాలు ఎట్లనో ఇవాళ చదువుకున్న తల్లి ఒక వెలుగు ఇంటికి. ఎందుకంటే ఒక చదువుకున్న మహిళ చదువుకుంటే పిల్లలకు చదివించాలని ధ్యాస వస్తుంది. మొత్తం అదే లోకంలో ఉంటారు. పిల్లలకు మంచి చదువు ఇచ్చినాక, మంచి చదువు చదువు చెప్పినాక మీరు బేఫికర్ ఉండరు, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు. సరేనా? ఎప్పుడు పిల్లల చదువు గురించి ఆలోచించాలని మీ అందరినీ కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చినా ఇంటికి పోయినాక మళ్ళా మీ ఆయనకి ఏం వండి పెట్టాలి, చుట్టాలు వస్తే ఏం చేయాలి, వీటికంటే ఎక్కువ మీ ధ్యాస అంతా పిల్లల చదువు మీద పెట్టుకుంటే చాలా సంతోషం. ఇంత పెద్ద ఎత్తున వచ్చిండ్రు. ప్రపంచం మొత్తంలో ఒక మాట అనేటోళ్ళు ఉండేది ఎప్పుడు, ఏ దేశంలోనైతే ఏ దేశంలో అయితే మహిళలు గౌరవిస్తారో ఆ దేశంలో దేవుళ్ళు కొనియాడతారంటే దేవుళ్ళు స్వర స్వయాన వచ్చి ఉంటారు. ఎందుకంటే మహిళా శక్తికి మహిళకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇవాళ మహిళా లోకం లేచింది, మహిళా లోకం అన్నట్టు ఇవాళ ఇంతమంది మహిళలు వచ్చారు. ఎందుకు మహిళలు ఇంతమంది పెద్ద ఎత్తున వచ్చిందంటే మన రేవంత్ అన్న మహిళలకు పెద్ద పీట వేసిండు, మహిళా శక్తి అంటే ఏదో చూపెట్టిండు. ఎనభై సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారు చెప్పిండ్రు, మహిళలకు తగిన ప్రాముఖ్యత ఇవ్వాలి, తగిన స్థానం ఇవ్వాలి. ఎనభై ఏళ్ళ క్రితం చెప్తే ఇవ్వాలని కూడా అమెరికా లాంటి దేశాలే కావచ్చు, మన దేశం కావచ్చు, యాభై శాతం ఉన్న మహిళలకు మీకు స్థానం కరెక్ట్ స్థానం కల్పిస్తుండ్రా? కల్పిస్తలేరు. ఇవాళ పొద్దున ఒక పెద్ద మనిషి వచ్చిండు ఆ ఇంటికి, ఏమంటుండో, అన్నా ఏ బస్ ఎక్కినా కూడా నాకు సీట్ ఇస్తలేరే, మొత్తం మహిళలే కూర్చుంటున్నట్టు. అవునా? మొత్తం మీరే కూర్చుంటున్నారా?
ఆ, నేను వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు ఎప్పుడైనా మహిళలకు మూడు సీట్లు ముందిచ్చి వెనకాల మొత్తం మనమే ఉన్నాం కదా, మరి ఇన్ని రోజులు వాళ్ళు ఎంత బాధపడ్డారు. ఇవాళ వాళ్ళకి రేవంత్ అన్న స్థానం ఇచ్చిండు, బస్సు బస్సు ఫ్రీ అన్నాడు, బస్సులు బస్సులు ఫ్రీ అవుతున్నాయి. ఇప్పటికీ ఒక కోటి పది లక్షల మంది ప్రయాణం చేసారు. ఉన్నదే నాలుగు కోట్ల జనాభా, అందులో రెండు కోట్ల మహిళలు ఉంటారు, అందులో లక్ష పదివేల పదివేల మంది ఇప్పటిదాకా ప్రయాణం చేసినట్టు ఉచిత బస్సులో. ఒక పదిహేడు వందల కోట్లు కేటాయించిండు ఇప్పుడు వరకు మీకోసం. సంతోషమా? అమ్మగారింటికి పోతాండ్రు, గుళ్ళకు పోతుండ్రు, చావు కార్యక్రమాలకు పోతుండ్రు. ఇది ఒక ప్రభుత్వం, ఒక సంక్షేమ పథకం అంటే ఎవరికైనా పెద్దపీట వేయాలి. ఇంటికి దీపం ఇల్లాలన్నారు. ఇంటికి దీపం ఇల్లాలని ఎందుకన్నారు? ఇంట్లో నిజంగా ఒక తల్లి ఇల్లు నడుపుతుంది, ఇంట్లో పనులన్నీ చేసుకుంటది, మళ్ళీ వ్యవసాయం పనికి పోతుంది, లేదా ఆఫీస్లో పనికి పోతుంది. ఆఫీస్లో మేనేజర్లు, సీఈఓలు, మొగోళ్ళు ఇంత ఇంకో వీళ్ళంతా నాయకులు జోరుగా కండువాలు కప్పుకొని వస్తారు. ఇంటికి పోయినాక ఏమంటారు? మళ్ళీ మా ఇంట్లో మా హోమ్ మినిస్టర్ అంటారు, మా ఇంట్లో మా మా మిసెస్ రాజ్యం నడుస్తుంది అని చెప్తారు. అవునా? ఎందుకంటే నడపాలి మీరు అట్లనే. నేనేమంటా అంటే కొందరు హోమ్ మినిస్టర్ అవచ్చు, కానీ మీరు ప్రతి ఒక్కరు ఫైనాన్స్ మినిస్టర్. మీ ఇంట్లో ఆర్థికంగా వీళ్ళు ఏం సంపాదించుకొచ్చి మీకు ఇస్తారో అంతమందం ఆ డబ్బు వచ్చిన నాయకులందరూ వేదిక ముందున్న మహిళా శక్తి మొత్తం అక్కా చెల్లెలందరూ ఒక ఇరవై ఐదు రోజులు ప్రతి ఒక్కరికి చెప్పండి, చెయ్యి గుర్తు కొట్టేద్దాం, రంజిత్ అని ఉన్నాడు, ఏ ఆపద వచ్చినా నేనున్నా మీకు. సోమన్న కరెక్ట్ వాడిండు, ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి, ఈ నాయకులకు ఫోన్ చేయండి, నేను ఆపదలు తీరుస్తా. అంటే సొంతమ్మ కోరికలు కోరినా నేను తీరుస్తా అంటే నేను మీకు విద్య పరంగా వైద్య పరంగా ఏదైనా కష్టమైతే నేను డెఫినెట్గా తీరుస్తా. మీకు అవసరాలైతే ఏ పనున్నా నా ఇంటికి రండి. నా ఇంట్లో ఎప్పుడు దర్వాజా బంద్ ఉండదు. మొన్న విశ్వేశ్వరరెడ్డి అంతకంటే ముందు గెలిస్తే ఇంటికి రావాలంటే అపాయింట్మెంట్ కావాలంటాడు. ఎవరన్నా ప్రజానాయకుడు, ప్రజాక్షేత్రం ఉన్న నాయకుడు ఎవరైనా అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్ అడిగిన నాయకుడికి ఎవరైనా మీరంతా రిటైర్మెంట్ ఇవ్వాలి. మమ్మల్ని ఎన్నుకునేదే గొప్ప. ఓట్లు అడిగేటందుకు దండాలు పెడతాం మేము, అడిగినాక ఓట్లు వేస్తారు మీరు. వేసిన తర్వాత అపాయింట్మెంట్ అడగాలంటే ఇప్పుడు మీ అపాయింట్మెంట్ మేము అడిగినామమ్మా? అడగలే కదా. మీరు ఇంత స్వచ్ఛందంగా వచ్చారు, ఎంత సంతోషం. రావాలి, మీకోసం మేము ఉండాలి, మా కోసం మీరు ఉండాలి. అపాయింట్మెంట్ దండం బాగా పెడుతున్నాడు, బొట్లు పెడుతున్నారు, వేషాలు వేస్తుండ్రు. ఇన్ని రోజులు ఎందుకేలే, ఐదు సంవత్సరాలు కనిపించిండా? కోవిడ్ టైంలో నేను ప్రతి ఊరికి వచ్చిన, ప్రతి గ్రామానికి వచ్చిన, ప్రతి నిరుపేదలకు నిత్యావసర వస్తువులు ఇచ్చిన, ప్రతి గ్రామానికి ఒక టీవీ ఇచ్చిన. పిల్లల చదువు కష్టమవుతుందంటే వైద్యపరంగా బస్సు తిప్పిన మొత్తం నా చేవెళ్ళ పార్లమెంట్ గడ్డ మీద ప్రతి ఒక్కరకు బీపీ చూసిండ్రు, ఆ డయాబెటీస్ షుగర్ ఉందా చూసి నెలల కొద్దీ మందులు పంపించినాం. ఎందుకు పంపించినాం? ఓట్లు వస్తాయి ఎలక్షన్ల గురించి కాదు, మీకు అవసరం కదా అని ఇచ్చిన.
ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయనకు నాకు పోలిక లేదు, పొంతన లేదు. ఆయన ఎన్నడూ బయటికి రాడు. ఆయన పెద్ద దొర, మా ఇంటి పేరు కొండ అంటాడు, నా ఇంటి పేరు కష్టార్జితం. ఇంకో నా భార్య ఇక్కడే ఉంది సీత, మే ఇద్దరం, నేను డాక్టర్ చదువుకొని హైదరాబాద్కి వచ్చిన, నా ఇంటి పేరే కష్టార్జితం అని చెప్తున్నా. వాళ్ళు దొరలే కావచ్చు, డబ్బులు ఉన్నాయే కావచ్చు, నా ఇంటి పేరు కష్టార్జితం. కష్టపడి వచ్చిన సోమల పాట పాడి ఇంత గట్టిగా చెప్తున్నా, నేనేం తప్పు చేయలేదు. ఇవన్నీ చెప్పుకుంటూ మీ ముందు నిలబడ్డా ఆదరించండి, దీవించండి, గెలిపించండి, పార్లమెంట్ పంపండి, మీకోసం నేనున్నా అని చెప్తూ ఈ అవకాశం అంటే యువ శక్తికి, మహిళా శక్తికి, అందరికీ అంటే సమాన హక్కులు రావాలని చెప్పి అటు కార్మిక శక్తి, ఇట్లా ప్రతిదీ, తర్వాత వ్యవసాయదారులు, ఐదు రకాల అన్ని రంగాలలో అందరూ ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మన చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ దుర్గు కూడా ఒక అడ్డాగా చేసుకొని అక్కడ ప్రమాణం చేసింది. అవన్నీ పాంచ్ న్యాయ్ పచ్చిస్ పటాకి ఒక్కొక్క న్యాయల అంటే ఒక్కొక్క న్యాయం చేసే ఒక్కొక్క అమలు చేసే దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఐదు సూత్రాలు పెట్టారు. రాహుల్ గాంధీ గారు మాట్లాడుకుంటూ ఇంకో మాట చెప్పారు, ఐదు ఇవే కాకుండా దీనికి ఇంకో ఇరవై కలుపుతా, ప్రతి దానికి న్యాయం చేస్తా అన్నాడు. అంటే ఒకవైపు ఒక పార్టీ ఏమో సంక్షేమం కోరుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుండి, స్వాతంత్ర తర్వాత పుట్టినప్పటి నుండి ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఏ ఎలక్షన్ అయినా మేనిఫెస్టోలో సంక్షేమం, పేదల సంక్షేమం. ఈ దేశంలో పేదరికం ఉంది, అవునన్నా కాదన్నా ఎవరేమైనా కూడా పేదరికం ఉన్న ఈ దేశంలో పేదల సంక్షేమాన్ని పెద్ద పీట వేయాలి. కాంగ్రెస్ పార్టీ సంక్షేమం అంటది, బీజేపీ పార్టీ మీటర్లు పెడతా అంటది, కరెంటు మీటర్లు అంటది, నీళ్ళకు మీటర్ అంటది, జిఎస్టీ అంటది, కొత్త ట్యాక్సీలు అంటది. వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే మీరు సంక్షేమమే చేయండి, బీదరికం ఎట్లా పోవాలో చేయండి. గత పది సంవత్సరాల్లో యువత మా వైపు ఉందని చెప్పి బీజేపీ పార్టీని ఒకటే అడుగుతున్నా నేను. గత పది సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, ఇచ్చిండ్రా మీ బిడ్డకు ఉద్యోగం? ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఇచ్చిండ్రా? ఏడు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో చెప్పారు, పద్దెనిమిదిలో చెప్పారు, మళ్ళీ ఇప్పుడు అదే కథ చెప్తున్నారు, ఇరవై కోట్లు ఇస్తాం, ఇరవై కోట్లు ఇస్తామని. యాడిస్తారు? పది సంవత్సరాలు ఇయ్యని వాళ్ళు ఇప్పుడు ఇస్తారా? పది సంవత్సరాలు అదే చెప్తారు, యువత మా వైపు, మేము గుడి కడతామని. పది సంవత్సరాలు తీసుకున్నారు గుడి కట్టేదాన్ని. సంతోషం. శ్రీరామచంద్రుడు అందరి రాముడు, అందరి వాడు. మనం కూడా భక్తితో మొక్కుతాం, మనం కూడా రోజు పూజలు చేస్తాం. రేపే శ్రీరామనవమి ఉంది, అందులోకి పోతామా? అందరు పోతారు ఎవరన్నా?
దేవుడు అందరి వాడు, దానికి అందరం భక్తి భక్తితో మొక్కుతాము. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ భక్తిని చూపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏ మతమో ఏ దేవుని అయితే నమ్ముతో అది భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటాం, అందరం చేసుకుంటాం. ఆ శ్రీరామచంద్రుడు.
నేను వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలందరూ అమ్మ మేము లా గత లాస్ట్ టైం మేము కాంగ్రెస్ని గెలిపించుకున్నాము, ఈసారి కూడా మేము కాంగ్రెస్నే గెలిపించుకుంటాము అని అనటము నాకు చాలా సంతోషంగా అనిపించింది. మరియు నేను నేను రంజిత్ రెడ్డి గారు ఎంపీ గారు మీకు ఐదేళ్ల నుంచెల్లినే మీకు ఎంత అభివృద్ధి చేసినారు అని నేను నేను ఇలా అనటంతో అమ్మ రంజిత్ రెడ్డి గారి గురించి నా మీరు మాకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, సారు గురించి మాకు చాలా తెలుసు, సా సారు మాకందరికీ చాలా మంచి పనులు చేసినారు, ఎప్పుడు వచ్చినా ఆయన మంచిగా అందరితో పలకరింపుతో ఆయన ఏ పని మేము చెప్పినా ఆయన ఆయన పరిధిలో ఉన్న ప్రతి పనిని మాకు చేసి పెట్టినారు అన్న అన్న నమ్మకాన్ని నేను వాళ్ళలో చూస్తున్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ ఆ సంతోషం ఆ వారి ఆ మాటలే నాకు మాకు అండ ధైర్యం. వాళ్ళే తప్పకుండా సార్ని మరోసారి మరి గెలిపిస్తారన్న నమ్మకం మాత్రం నాకు కుదిరింది.
అంటే మీ ప్రధాన ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు మీరు?
ప్రధాన ప్రత్యర్థి అన్నదానికి ఇప్పుడు ఐదేళ్లలో మనం చేసిన అభివృద్ధిని తీసుకొనే మేము ప్రజల్లోకి వెళ్ళాము. సారు చేసిన అభివృద్ధి, సారు మంచితనాన్ని మేము తీసుకొని ముందుకెళ్ళినాము. కాబట్టి సారు తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు అన్న నమ్మకం నాకు.